హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. చాలా కామెంట్స్ అయితే వచ్చినాయి, ఏంటి షాప్ మానేసావా, షాప్లో కనిపించట్లేదు, అసలే షాప్కి వస్తున్నాం కానీ కనిపించట్లేదు, ఏంటి షాప్ వీడియోస్ కూడా పెట్టట్లేదు, వీడియోస్ కూడా తగ్గించేసావు, మ్యారేజ్ అయ్యాక అసలు వీడియోసే పెట్టట్లేదు, వీడియోస్ తీయొచ్చు కదా పెట్టొచ్చు కదా అని చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. అండ్ అలాగే ఎక్కడైనా కనిపిస్తే కూడా అడుగుతున్నారు. నేను చాలా మిస్ అయ్యానండి. వీడియోస్ పెట్టి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ అయితే అయిపోతుంది. నేను మ్యారేజ్ అయ్యాక అయితే వీడియోస్ తీయలేదు, పెట్టలేదు కూడా. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you so much. ఇంకా అలాగే సపోర్ట్ చేస్తారనుకుంటున్నా. నేనైతే ఓన్గా అయితే షాప్ అయితే తీసుకొని షాప్ అయితే ఓన్గా పెట్టుకున్నామండి. ఇక్కడ నేనైతే న్యూ కలెక్షన్ చైన్స్ అయితే చూపిస్తాను. ఇది మేము ఎక్కడ ఖరీదు చేస్తున్నాం, అసలు మనకి ఎలాగా సేల్స్ చేయాలి, ఎక్కడి నుంచి ఖరీదు, ఇవన్నీ ఎక్కడ మనకి హోల్సేల్లో బెస్ట్ ప్రైస్లో దొరుకుతాయి ఫ్యాన్సీ అన్నది అయితే అడుగుతున్నారు చాలామంది. ఇన్నాళ్ళు ఏంటంటే నేను షాప్లో చేసినప్పుడు అడిగేవారు, మనకి బెస్ట్గా ఉండాలి, కాస్ట్ తక్కువగా ఉండాలి, ఫ్యాన్సీ కావాలి, ఎక్కడ బాగా దొరుకుతుంది అని చాలామంది అడిగారు. కానీ అప్పుడు మనకి తెలియక చాలామందికి అయితే ఆన్సర్స్ ఇవ్వలేదు. ఇప్పుడైతే నేనైతే చెప్తాను, ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అలాగే ఈ చైన్స్ మోడల్స్ అన్నీ కూడా న్యూ కలెక్షనేనండి, మీరు చూడండి. చూసి ఇలాంటివి మీకు చాలా అంటే చాలా రీజనబుల్గా ఉంటాయి ప్రైజు. మీరు ఎక్కడ అయితే చూసుంటారు అంత తక్కువ ప్రైజ్ అంతలా ఉంటాయి. మంది హోల్సేల్ కన్నా కూడా తక్కువ అనుకుంటారు, అంత ప్రైస్ తక్కువలో ఉంటాయి. ఇవి అయితే చూసారు కదా సిల్వర్ చైన్స్, ఇవన్నీ మేము మొన్నే ఖరీదు తీసుకొచ్చామండి. మేము షాప్ పెట్టి కూడా వన్ మంతే అవుతుంది. వీడియోస్ కూడా తీయలేదు, సారీ, చాలా అంటే చాలా మిస్ అయ్యాను, వీడియోస్ తీయలేదు. అలాగే ఇప్పటి నుంచి నా ఛానల్ అయితే ఫాలో చేయండి. ఇటువంటి లేటెస్ట్ కలెక్షన్లు అన్నీ కూడా చూపిస్తాను. ఇంకా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి, డైలీ ఒక్కొక్క మోడల్ అయితే పెడతాను. ఇంకా డిజైన్ డిజైన్స్ కూడా వేరే వేరే ఉన్నాయి. ఈ త్రీ బాక్స్లో కూడా ఒక్కొక్కటి ఒక్కో డిజైన్స్లో ఉంటాయి. డైలీ వేర్ చైన్స్ ఉంటాయి, సిల్వర్ చైన్స్ ఉంటాయి, గోల్డ్ చైన్స్ ఉంటాయి, రోజ్ గోల్డ్ చైన్స్ కూడా ఉంటాయి. మనకు బెస్ట్ ప్రైస్లో ఎక్కడ దొరుకుతాయో అన్నది కూడా చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే నా వీడియోస్ని డైలీ చూస్తాం చూడండి, ఎందుకంటే నేను డైలీ ఒక్కొక్క ఐటమ్ అయితే పెడతాను. ఇప్పటి నుంచి నా వీడియోస్ డైలీ వస్తాయి. అలాగే చాలామంది అయితే వీడియోస్ తీయడం మానేసావంటే పెళ్ళాక అసలు వీడియోసే పెట్టట్లేదని ఎక్కడ కనిపించిన అడుగుతున్నారు. ఇప్పటి వరకు నన్ను మర్చిపోకుండా అడిగిన వాళ్ళందరికీ thank you so much. ఈ పట్టుకా నుంచి వీడియోస్ రెగ్యులర్గా వస్తాయి, ప్లీజ్ ఫాలో మీ. ఇవి అయితే చూసారు కదండి, ఇప్పుడు వరకు చూపించినవన్నీ కూడా రెగ్యులర్ చైన్స్, డైలీ వారు వాడుకు వేసుకున్నాయి. బాయ్స్ అండ్ గర్ల్స్ ఇద్దరు ఎవరైనా వేసుకోవచ్చు. ఇవి వచ్చేసి రోజ్ గోల్డ్ చైన్స్ అండి, డైలీ వాడేవి. ఇవి మనం అమ్మే కాస్ట్ పదిహేను ఇరవై అండి. ఈ లాకెట్స్ వచ్చినాయి కదా, ఇదైతే లవ్ సింబల్ లాకెట్. ఇది బాయ్స్ కానీ గర్ల్స్ కానీ ఇద్దరు ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి లెటర్స్ వస్తాయి, ఎవరి నేమ్ అయితే వాళ్ళు లెటర్స్ అయితే తీసుకుంటారు కదా, అలాగా గోల్డ్ చైన్, షార్ట్ చైన్స్ ఇవన్నీ.
ఇవి వచ్చేసి డిజైను, అందరూ నేమ్సే తీసుకెళ్ళరు కదా, అందుకని ఇలాంటివి కూడా వేసాను. ఇవన్నీ కూడా డైలీ వేరు లక్ష్మీదేవి బొమ్మలు ఇవి ఇవన్నీ. ఇదైతే చూసారు కదా, లక్ష్మీదేవి బొమ్మ వస్తుంది. ఇదైతే ఫార్టీ రూపీస్ మనం అమ్మేది. మనం నార్మల్గా ఇది బయట ఎక్కడైనా కొంటే హండ్రెడ్ వన్ ట్వంటీ అలా అయితే అమ్ముతారు. మనమైతే నలభై రూపాయలే అమ్ముతున్నాం. ఇవైతే చూసారు కదా, ఇవి డైలీ మన చిన్నప్పటి నుంచి వస్తున్న చైన్స్. అప్పట్లో ఇవైతే పది రూపాయలు అలా అయితే వచ్చేసాయి. ఇప్పుడు ట్వంటీ రూపీస్ అన్నా కూడా చైన్స్ అయితే ఉండలేదు. చూసారు కదా, ఇవన్నీ రెగ్యులర్గా వాడే మన చైన్స్ అండి. రెగ్యులర్గా వేసుకుంటాం కదా డైలీ వేరు, ఆ చైన్స్ ఇవి. ఇదైతే డక్ చైన్స్. ఇది నేను ఫస్ట్లో కొన్నప్పుడు అయితే వన్ ట్వంటీ రూపీస్కి అయితే కొన్నాను. ఇప్పుడు మనం అమ్మే ప్రైస్ ట్వంటీ రూపీస్ అది. ఆ డక్ చైన్ ఒకటి ఇరవై రూపాయలు అమ్ముతున్నాం. చూసారు కదా, దాంట్లో డక్ చైన్లో రోజ్ గోల్డ్ ఉంది అండ్ అలాగే సిల్వర్ కూడా ఉంది. చూసారు కదా, ఇంత తక్కువ ప్రైస్లో డక్ చైన్ అసలు ఎక్కడ చూడలేదు నేను. ఇవి వచ్చేసి ఇవి అయితే చూసారు కదా పికాక్ చైన్స్. ఇవి అయితే ఎంత బాగున్నాయో. ఇవైతే నాకు చాలా బాగా నచ్చినాయండి. ఇది మనము వన్ ట్వంటీ అలా అమ్ముతే అమ్ముతున్నారు. మనము అయితే హండ్రెడ్ అని వేసాం కానీ ఎనభై అలా అయితే అమ్ముతాము. ఇంకా ఇవి అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఈ వీడియో ఇక్కడ నుంచి, ఎందుకంటే ఈ చైన్స్ అంతలా బాగుంటాయి. ఇవన్నీ కూడా మనకు ఆన్లైన్లో దొరికే మోడల్స్, బయట పోయే దొరకవు, ఆన్లైన్లో దొరికే మోడల్స్ అయితే తెప్పించాను ఇవన్నీ. ఇదైతే చూసారు కదా, ఆన్లైన్లో చూస్తే త్రీ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ అలా ఉన్నాయి. మన దగ్గర వచ్చేసి వన్ ట్వంటీ హండ్రెడ్ మాత్రమే. ఇవన్నీ చూసారు కదా, చైన్స్ ఎంత బాగున్నాయో. డబల్ చైన్ కింద అయితే వస్తాయి ఇవి. వీటిలో చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. వన్ థర్టీ అలా వేసామంటే దాన్ని హండ్రెడ్ వన్ ట్వంటీ అలా పడుతుంది కాస్ట్. మనకు ఆల్రెడీ ప్రైస్ చూసుకుంటే చాలా ఎక్కువ ఉంది, దాని మీద చాలా అంటే చాలా తక్కువ. ఇవన్నీ కూడా ఇప్పుడు మనకు ఆన్లైన్లో దొరికే మోడల్స్. ఈ చైన్స్ ఒక్కటి వేసుకుంటే చాలండి, గ్రాండ్ లుక్ అయితే వస్తాయి. అంత చాలా బాగుంటాయి ఇవిగా. ఈ చైన్స్లో చాలా డబుల్ లైన్ ఉంటుంది, త్రిబుల్ లైన్ ఉంటుంది, సింగిల్ లైన్ కూడా ఉంటుంది. ఇదైతే కింద బుట్ట కింద వచ్చి టూ లైన్స్ అయితే వస్తుంది. ఇవి క్రిస్టల్ పూస అండి, కలర్ షేడింగ్ అయితే ఉండదు, క్రిస్టల్ పూస అయితే అలాగే ఉంటుంది. ఇది కూడా డబుల్ లైన్ అయితే వస్తుంది. చూసారు కదా, ఇది కింద ఇలాగైతే వస్తుంది. మోడల్ అయితే చాలా బాగుందండి. నేను వేసుకోవడం చూసి ఒక ఆవిడైతే ఇది గోల్డా చేయించుకుందాం అనుకుంటున్నాను అని కూడా అడిగారు. అంత బాగున్నాయి మోడల్స్. ఇవైతే don't miss, చూడండి లాస్ట్ వరకు. ఈ చైన్స్ కూడా చూసారు కదా, డబుల్ లైన్ వస్తుంది. మీలో ఎంతమందికి చైన్స్ నచ్చినా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్లో పెట్టండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇప్పటి నుంచి రెగ్యులర్గా వస్తాయి వీడియోస్. ప్లీజ్ ఈ వీడియోకి లైక్ చేయడం అయితే మర్చిపోకండి. Please support me, please follow. ఇదైతే డబుల్ లైన్ అయితే వస్తుందండి. ఇలాగా చూసారు కదా, ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నాను. ఇది తక్కువ అంటే చాలా తక్కువ ప్రైజెస్.
మనం బయట చూసేదానికన్నా కూడా. ఇవన్నీ కూడా ఈ సేమ్ మోడల్స్ అండి. కొన్ని కొన్ని మోడల్స్ మారుతాయి. ఇదైతే మళ్ళీ పోస్ట్ డిజైన్ అయితే మారుతుంది. చూసారు కదా, అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో ఉన్నాయి. కొన్ని అయితే సేమ్ మోడల్స్ ఒక నాలుగు ఐదు వేసాను, ఎందుకంటే రెగ్యులర్గా వెళ్తాయి కాబట్టి మోడల్స్. ఈ చైన్స్ మోడల్స్ మీకు నచ్చినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్లో పెట్టండి. అలాగే దీన్ని ఆన్లైన్లో కూడా పంపుతాము. మీకు ఎవరికైనా ఆన్లైన్లో పంపించాలి కావాలి అనుకుంటే కింద మెసేజ్ చేస్తే నేను తర్వాత మీకు రిప్లై ఇస్తాను, నా నెంబర్ కూడా ఇస్తాను. అప్పుడు మీరు దానికి అయితే వాట్సాప్ చేద్దరు, మీకు ఏం కావాలి అవి. ఇదంతా కూడా చూసారు కదా, పింక్ అండ్ డార్క్ గ్రీన్లో అయితే వచ్చింది స్టోన్ పూస. దానివల్ల లుక్ అయితే చాలా అంటే చాలా బాగుంది, హెవీ లుక్ అయితే వస్తుంది. చూసారు కదా, ఇది మనకి చాలా సింపుల్గా శారీస్ మీద గట్రా చాలా బాగుంటుంది. Thank you for watching. Bye.